యా ఇంకా కాకిలు నిన్ను వదలవు. ఈ కోడిని చూసా ఈ కాకి అనుకోండి ఫ్రెండ్స్, దీన్ని ఎట్ట తినాలో ఏందో. ఈ కోళ్ళు ఒళ్ళుతో కూడా నల్లగానే ఉన్నాయి. బొచ్చు తీసిన తర్వాత చూడండి ఎట్టున్నాయో, ఆ లోపల నరాలు కూడా నల్లగానే ఉన్నాయి. ఏరాజీ కోళ్ళలో ఉన్న చిక్కుడు గింజలు ఎట్టున్నాయా?
అవి కూడా నల్లంగానే ఉన్నాయనా?
మొత్తం నలుపు మయం ఫ్రెండ్స్ ఈ కోడ. ఉండు ఉండు ఏడేస్తున్నా. ఇప్పుడు చూడండి ఎట్ట పగలుతాయి. పగలండి. ఇదిగో ఇదిగో ఉరి
పగలుతాయి ఉండు. ముక్కలకు బాగా మసాలా పట్టేసిందయ్యా. ఇంకొక ఇరవై నిమిషాలుగా ఉడకనిస్తే ఇంకా బాగుంటుంది.
వాసన వస్తుందిరా. మీరు ఆడ కూర వేస్తుంటే వేడి వేడి అన్నం మీద నోట్లు నీళ్ళు ఊరుతున్నాయిరా ఆకలికి.
వా
Hi friends, welcome to Gifts of the Nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మేము ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని సబతర్కిస్తా లైక్ చేయండి.
మామూలుగా మా దగ్గర ఉన్న నాటుకోళ్ళన్నీ చాలా వరకు అయితే తినేసాం, లేవు.
తినేసాం,
చేపలు కూడా చాలా వరకు తినేను. అందుకని చాలా రోజుల నుంచి కొన్ని వీడియోలు అయితే చూస్తున్నాం మేము. కడకనాథ్ కోళ్ళు తింటే మంచిది, కాస్ట్ కూడా ఎక్కువ అని చెప్తా ఉన్నారు. అవి ఎప్పటికైనా తిన్నాము, మన సైడ్ దొరకవు కదా అనుకుంటా ఉన్నాం. ఈ రోజు వచ్చేసి ఒక దగ్గర ఉన్నాయని తెలిసింది. ఇంకా అక్కడ పోయి ఉదయాన్నే పోయి చాలా దూరము నెల్లబల్లి దాటిపోయాం అనమాట.
చాలా దూరం.
సూళ్ళూరుపేట పోయే దారిలో లోపలికి పోయి కొండలు గిండలు లొకేషన్ అంతా భలే ఉన్నాయి ఆడ. మీరు షార్ట్ వీడియో చూసుంటారు నాకు తెలిసి. అక్కడ పోయి అయితే అవి తీసుకొచ్చాం. కేజీ మూడు వందల యాభైకే ఇచ్చారు, అందుకని అంత దూరం పోయినాం.
అవును
మామూలుగా అయితే ఈ కేజీ ఏడు వందలు అట్టు ఉంటాయంట.
అవును,
ఇప్పుడైతే మీకు చూపిస్తా ఆ కోళ్ళన్నీ. ఇప్పుడు మనం కడకనాథ్ కోడిని కుండలో కూర వండుకుందాం వచ్చింది.
నల్ల కడక్నాథ్ కోళ్ళు,
ఇవే మనం తెచ్చుకున్న కోళ్ళు. వీటికి తల కాడి నుంచి తోక దాకా మొత్తం నల్లంగా ఉంటాయి.
బాడీ కూడా అలాగే
ఆఖరికి కళ్ళు జుట్టు కూడా.
అదే తలకాడ నుంచి తోక దాకా ఎక్కడా వేరే రంగు ఉండదు, మొత్తం నల్లంగా ఉంటుంది.
కళ్ళు చూడు ఎంత నల్లగా ఉన్నాయా? మామూలు కళ్ళుగా మామూలు కోళ్ళు కన్నా కొంచెం ఎర్రగా తెల్లగా ఉంటాయి. కళ్ళు పూజ
చాలా బ్లాక్గా ఉన్నాయి కడక్.
అందుకేరా ఇవి కడక్నాథ్ కోళ్ళు అంటారా?
కడక్క
కడక్నాథ్ కోళ్ళు ఇతర దేశ
అది తిన్నా ఎప్పుడన్నా వీటిని?
అస్సలు నేను ఇంతవరకు
నేను కూడా తినలే ఇంతవరకు.
నేను తిన్నా,
వీడు తిన్నాడు.
చూడ్డే మనిషి.
వీడు ఏదైనా కోళ్ళు పచ్చకా కోళ్ళు ఉంటే అది తినేసి అది ఏం చెప్తున్నాడు.
నువ్వు తిన్నా అన్నా.
ఆ కోళ్ళు వేరే, అది వేరే.
మనం ఒకసారి కోసాం పచ్చగా కోడి, అది పచ్చగా ఉండింది.
అరే అది మన నాటుకోళ్ళలో ఒక రకం, ఇది వచ్చేసి ఫామ్ కోళ్ళలో ఒక రకం అనుకుంటా. ఫ్రెండ్స్ కాకిలు అయితే చుట్టూరు వచ్చేసినాయి. ఇగోండి మొత్తం ఈరోజు వీడు కాకిని చంపేసాడు అనుకుంటున్నాయి పాపం. ఏ ఈ కోడిని చూసి కాకి అనుకుంటున్నాయి.
అవును ఫ్రెండ్స్, మామూలుగా ఇప్పుడే కాదు కానీ నల్ల కోళ్ళు ఏది కోసినా కాకి అనుకుంటుంది.
యా ఇంకా కాకిలు నిన్ను వదలవు. ఈ కోడిని చూసి కాకి అనుకోండి ఫ్రెండ్స్, దీన్ని ఎట్ట తినాలో ఏందో. రాజీ కోడిని చూసి కాకి అనుకుంటున్నాయి కోళ్ళ.
అవి నల్లగా కనిపిస్తా, ఐటినే ఏదో కోసేస్తున్నారు అనుకొని భయపడిపోతాయి.
అందుకని
అయ్యో అమ్మా మీ జోలికి మేము రాలేదమ్మా. ఇగమ్మా ఇదమ్మా. ఒరే ఆంధ్ర ఈ బాధ.
అయ్యో అయ్యో
ఓట్లు బాధ ఓట్లది.
కాకిలు అనుకోండిరా.
దారిని పోతుంటే పడొస్తాయి ఇక్కడ,
అయ్యో
దారిని పోతే పడొస్తాయి.
కాకిల నుంచి తప్పించుకొని అక్కడికైతే వచ్చినాం. అవి తర్వాత వద్దులే వీళ్ళు కాకిలు తినేవాళ్ళు కాదురే మనుషులేను అని చెప్పి వెళ్ళిపోయినాయి. ఇది కూడా కూర కూడా చూడండి, కూర కూడా అంతే, ఒకరంతా బ్లాక్ షేడ్లో ఉంది, లోపల నరాలు కూడా నల్లగా ఉన్నాయి. ఇగో
మనం పచ్చకాకి కోళ్ళు దీని నుంచే పుట్టినట్టు నాయన.
ఇదిగో ఇదిగో ఏమో మనకు తెలియదు ఇవన్నీ, అంత సైంటిస్టులు కాదు కానీ మనం. కూర కూడా చూడండి అసలు ఎంత నల్లంగా ఉందో. కూర వండితే ఎవరికన్నా పెడితే ఏమంటారంటే ఏంద్రా ఏంద్రా అది కోడే ఇంకేమన్నా అంటారు ఖచ్చితంగా. అంటలేరా? తీ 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 రెండు కోళ్ళు తీయాల, రెండు కోళ్ళు తెచ్చినాం.
మా అన్న కూడా దాలవి.
ఈ కోళ్ళు ఒళ్ళుతో కూడా నల్లగానే ఉన్నాయి. బొచ్చు తీసిన తర్వాత చూడండి ఎట్టున్నాయో, ఆ లోపల నరాలు కూడా నల్లగానే ఉన్నాయి. ఏదైనా ఒకరంతా తాటాకులు కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఆ విధంగా తాటాకుల మీద కాల్చుకుంటాను. ఏందది అది స్మోకీ ఫ్లేవరా, పొగసు వాసన వస్తుంది అని చెప్పి
స్మోకీ ఫ్లేవర్
మాడుతుందయ్యా.
చెప్పుతా కాలవాలయ్యా, అట్టే పెట్టి మాడిపోద్దా. ఈ కాళ్ళు చూడండి బొచ్చు తీసిన అసలు మరీ చిన్న బ్లాక్గా లేవు, అంత నల్లంగా ఉన్నాయి. ఇదిగో ఈ కోడివేనయ్యో, ఇదిగో కడకనాథ్ కోడి. అది తింటా ఇది
ఏదా నువ్వు తినవు కదా,
బంగారంగా తింటా నేను కోళ్ళు.
అది కడక్నాథ్ కొద్ది తింటావు తినమని
కోడి అని ఉంటే చాలు లాస్ట్లో
ఆయన వదిలేస్తావా?
ఆయించా మొదలు మితంగానే. మన హంసలు అందంగా తిరుగుతా ఉన్నాయి ఆ నీళ్ళలో, గీరుకుంటా ఉన్నాయి. పసుపుడేసి నీట్గా కడిగేసుకున్నాం, ఇంకైతే ముక్కలు కొట్టేసుకున్నాం. ఏరాజీ కోళ్ళలో ఉన్న చిక్కుడు గింజలు ఎట్టున్నాయా?
అవి కూడా నల్లంగానే ఉన్నాయనా.
మొత్తం నలుపు మయం ఫ్రెండ్స్ ఈ కోడ. అసలు ఎముకలు మొత్తం నలిపే కోడి మొత్తం ఒరిజినల్ లేరా ఇదా?
ఎముకలు కూడా అదో మొత్తం నలిపే ఒరిజినల్.
కొట్టు కొట్టు
మో దీంట్లో కూడా చిన్న ఉన్నాయా?
కొట్టి కొట్టి ఇదిగోండి చల్లంగా లోపల ఎముక కూడా నలిపారు అభియా. మితమైన మొక్కలు కొట్టు, కత్తి మలుతుందా?
సరిపోతాయా?
బొచ్చు ఎక్కువ ఉంది, కూర తక్కువ ఉంది.
వీటి తక్కువ కూర తక్కువ మాది.
మొత్తానికి మనకు వచ్చిన కడక్నాథ్ కూర అయితే ఇదే
రెండు కోళ్ళకి వస్తే ఈ కూర వచ్చింది. ఎంత ఉంటుంది కూర? రెండు కేలు ఉంటుందా?
ఉంటుంది. రెండు కిలోల పైన ఉండొచ్చు, ఉండొచ్చు. రెండు కిలోలు ఈజీగా ఉంటుంది. ఈ కూరను ఒకసారి నీట్గా కడుక్కుందాం.
ఈరోజు నీ ఆవు పిల్లతో మాట్లాడా. అతన్నాడు మాట్లాడు, అది చూడు నీ దయచేసి వస్తా ఉంది. అంత లేకుండా వెళ్ళింది.
ఇది కాదు మంది, అది నేను రాకునేది అది నా
అదైతే దాని అమ్మలేదని దాని దగ్గర పోతున్నాడు.
దానమ్మా
పిలువా. ఓరే ఇది బాగుందిరా దానికంటే.
అది
ఆవు పిల్ల, ఆవు ఆవు పిల్ల బాగుంది. రా రా, ఆకలికి మాటలు కూడా రావటంలే, చాలా టైం అయిపోయింది.
వాటికి కూడా ఆకలి కదా పాపమా, ఎండకు మేస్తా ఉన్నాయి జంతువులు అంతేనా?
అవి మేస్తా ఉంటాయి నెవరు
ఆహా, ఎండకు కూడా భలే ఉంటున్నాయన్నయ్యా.
రే, అవి మేస్తాయి. అటు వర్క్ ఏందో తెలుసా?
తినడమా?
మేస్తాయి, నెమిరేస్తాయి, అరిగించుకుంటాయి, మళ్ళీ మేస్తాయి.
అవును అంతే, ఇంకేం పని.
అదే పని వీటికి.
ఇంతకుముందు అయితే నెవరిచ్చుకునేది, మేత మేసేది అంత టైం లేదు వాటికి, ఎద్దులకి.
అవి ఎద్దులు కదా, ఈ ఆవులు కదా, వీటి పని ఇదే.
పని అదే. పొయ్యి అయితే గణగణ మండుతా ఉంది. కొత్త సెట్ పెట్టుకునేద్దాం. కడక్నాథ్ కూర వేసేసుకుందాం. కూర మొత్తం నల్లగా ఉన్నది, లాస్ట్ కూర ఎట తయారవుతుందో చూడాలా.
కూర నల్లంగా ఉంది, సట్టి నల్లంగా ఉంది,
కొద్దిగా నీళ్ళు పోసుకుందాం, కొద్దిగా పసుపు, సాల్ట్, కొద్దిగా కారం. ఇది మొత్తం కలిసే విధంగా కలిపెట్టేసుకుందాం.
అయినా కూడా నల్లంగా కనిపిస్తుంది అన్నీ అయినా కూడా.
ఉడికితే రంగు మారుతాయి. మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు ఉడికించుకుందాం.
ఫ్రెండ్స్ ఇక్కడ అయితే ఇగో ఇవి కనిపించినాయి, చిన్నప్పుడు వీటితో భలే ఆడుకునేది. ఇట్లా ఏమనేది రవిజీ?
అయ్యా టపాస్కాయలు
టపాస్కాయలా? పేరు తెలియదు కానీ ఆడుకునేది. చూపిస్తారండి ఏం చేస్తాయో.
మన గుడికాడే ఉండేది నా ఎక్కువ, బోర్ కింద ఉండేది. ఆ బో ఆ బోర్ కింద నీళ్ళు కొట్టి
నోట్లు వేసుకుంటే పేలుతాయి, ఒకసారి వేసుకుని చూడండి.
నోట్లో వద్దులే, నోరు వెళ్ళిపోద్దాం. ఇగో చూడండి, ఉండు ఉండి ఏడేస్తున్నా.
నో నోట్లో కూడా వేసుకోవచ్చు. అయ్యి
ఇప్పుడు చూడండి ఎట్ట పగలుతాయి. పగలండి. అదిగో అదిగో ఉరి, నీళ్ళు తగిలితే పగలుతున్నాయి.
పగలుతాయి ఉండు.
కొన్ని పచ్చి ఉన్నాయి, అవి ఎవరంత లేటుగా పగలుతున్నాయి. అదిగో బో, వీటితో ఎప్పుడన్నా మీరు ఆడుకోంటే కామెంట్ చేయండి, మీ సైడ్ ఏమని పిలుస్తారు వీటిని.
మూత పెట్టి అయితే పదిహేను నిమిషాలు అయింది. ఒకసారి ఉడికిందా లేదా చూద్దాం.
పొగలు గమ్మతున్నాయి.
బా
మంట ఈరోజు భయంకరంగా పెట్టినాం, ఆకలి మీద ఉన్నాం కదా, ఈరోజు దేన్నైనా తగలబెట్టేటట్టున్నారు.
మదన టైం ఎంత మదన? ఇప్పుడా
రెండు అయి ఉంటుంది,
రెండు అయిపోయిందా?
పదికి స్టార్ట్ చేసాం.
పదికే ఉదయాన్నే ఏడు గంటల నుంచి స్టార్ట్ అయింది ప్రాసెస్. రా ఊరికి పోయి కోళ్ళు తెచ్చి
అవును, కోళ్ళు కోళ్ళు తెచ్చి ఏ ఏడు గంటల నుంచి కదా నా పని చేస్తున్నది.
కొలిచి ఉడికిపోయినట్టుంది కదరా. అయ్యో చిక్కుడు గింజలు చూడు నల్లంగా ఎట్టున్నాయి.
బా ఉడకలేదే, పడుతుంది.
ఇంకా కాసేపు పడుతుందా? సరే మూత పెట్టి అయితే ఒక ఐదు నిమిషాలు, ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకుంటాం.
ఇరవై నిమిషాలు అయిపోద్ది ఉడకడం అయితే. మంట మాత్రం భలే ఉందయా,
ఒరే జాగ్రత్తరా,
కాలిపోతుంది
మంట అంత తక్కువ పెట్టిన అనుకున్నావా?
ఉడికిపోయింటదిరా. ఇంకా ఇంక దించేసి తిరగమాత వేసేయడమే.
అంతే.
కోయిలు అని బలేరుస్తుంది ఈరోజా. కోయిలు కానీ కోసాను అనుకుంటుంది ఎవరది. కాకు వచ్చిందా కట్ట అనుకున్నది, కోయిలు వచ్చి బా చిన్న సెగ మీద లేదు రాజా. కాసేపు పెట్టు, కింద పెట్టు. ఇది మన నల్ల కూర
అదే చట్నీ పొయ్యి మీద మళ్ళీ పెట్టేసుకుందాం. కూర చేసుకోవడానికి కొద్దిగా నూనె పోసుకుందాం. సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిరకాయలు. సట్టు మాత్రం మంచి కాకమైన ఉంది.
కొత్త సెట్, ఒక సెట్ని బాల్ కొట్టాను.
ఎర్రగడ్డలు అయితే బాగా దోరగా వేగిపోయినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. నువ్వు ఎన్నో
ఒరే కూర చేస్తున్నారు కదా, అది లేట్ ఆడ అయిపోతుందని ఒక కందనకాయ కాల్చి బొగ్గులాగా ఎచ్చి చూపించరా. ఇదిగో చూడు, ఇది కూడా పచ్చంగానే ఉన్నది. దీన్ని కాల్చుకొని బొగ్గులాగేసి నవ్వులేస్తున్నాడు అబ్బాయి. ఎట్టుంది అదే
సూపర్.
కూర ఉంది పెట్టు మొత్తం తినేసినా
ఇంత నాకందనే చేసుకో.
అయినా
సన్నగా తరిగిన టమోటా ముక్కలు వేసుకుందాం. కొద్దిగా కారం వేసుకుందాం,
మసాలా సరిపోద్దిరా. ఇదా ఒక్కరంతగా ఉందా?
సరిపోద్దులే. ఇందాక ఉడకబెట్టుకున్న కడక్నాథ్ కోడి ముక్కలు వేసుకుందాం.
ఎవరన్నా చూస్తే కూర మాడిపోయింది అనుకుంటారా.
ముక్కలకు బాగా మసాలా పట్టేసిందయ్యా. ఇంకొక ఇరవై నిమిషాలుగా ఉడకనిస్తే ఇంకా బాగుంటుంది. మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకుందాం.
ఇప్పుడు వచ్చిందిరా వాటానికే ఒక రకంగా.
ఇంకా వస్తుంది చూడు ఇప్పుడు.
ఒరే ఉండే కొద్దీ ఇది ఆదిరా కలరా మొత్తం నల్లగా అయిపోతుందిరా.
కూర తగ్గిపోతుందా?
బా వాసన గుమాలు ఇచ్చిందిరా.
ఇంట్లో దంచిన ధనియాలు, మిరియాలు, పట్టా, లవంగా పొడి దాని అటు చల్లితే చాలు అంతే.
కథ ఎలాదా? బా నిజంగా ఆకలి పడుతుందిరా. నాలుగు అయిందిరా టైమా.
నాలుగైపోయింది నాటాట. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర చల్లుకుందాం. ఇంకా మన కూరను ఒక్కసారి కలిపెడదాం.
రే చిక్కబడిపోయిందిరా, నుంచి అలా
వా, ఇంకా దించేద్దాం.
అస్సలు ఉన్నాయి కూడా. ఒరే వాసన మాత్రం నాటుకోడి కూర వచ్చినట్టు వస్తుందిరా
కూర మాత్రం తలకాయ కూర ఉంటుందా? పొట్టేలు తలకాయ కూర
కూర మాత్రం. అవును, పుట్టేల తలకాయలు మేము తక్కువ తిన్నాం, వీళ్ళు ఎక్కువ తిన్నారు, అందుకని అలా తెలుసు నాకు. నేను ఓరమంటే ఒక మూడో నాలుగు తిరుంటా.
అంతే అంతే, ఒకటేలే.
దొరి చేశారా మొత్తం?
ఏరా
ఈ పొట్ట భలే ఆకలితో ఉందనా.
కొమ్మ వేయాలంటే ఈరోజు వాడికి.
బా వేడి వేడిగా ఉందిరా అన్నం కూడా. బా ఎండకి వేడి వేడి కూర, వేడి వేడి అన్నము.
ఒకటే దెబ్బ ఈరోజా. నల్లంగా పచ్చంగా ఎర్రగా భలే ఉండదా ఆ కూర మాత్రమా.
రే పొగలు చూడరా,
ఒరే దగ్గర జరుపుకోండిరా, వాసన వస్తుందిరా. మీరు ఆడ కూర వేస్తుంటే వేడి వేడి అన్నం మీద నోట్లో నీళ్ళు ఊరుతున్నాయిరా ఆకలికి.
వా
అది చాలేరా.
నీకు ఒక్కడికేనా? అందరికి అదే చాలా అది.
ఈరోజైతే కొమ్మ వేశారు నాకు మాత్రం.
కోడి కూరేనంటారా ఇది?
తలకాయ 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 కోడి
వా వేడి వేడిగా ఉందనా, కాలిపోతున్నాయా.
మరంత కమ్మలు కూడా సంధించిన అంటే ఇబ్బంది పడుతున్నావు, నాకు అర్థమవుతుంది.
ఇస్తా ఇస్తాలే.
ఏం కమలు కుదిరేటట్లేదు బేరమా?
మదన్న
ఇది మాత్రం సూపర్ ఉందా?
పులుసు ఉందన్నా, పులుసు. బా
నిదానం నిదానం తింటే అయిపోతుంది. ఎంత ఐడియా ఉందా?
ఒక ముక్క పెట్టుకుని తింటుంటే మామూలుగా లేదు అసలు. నాటు కోడి కన్నా టేస్ట్ కొన్నది నిజం చెప్పాలంటే.
చాలా బాగుందన్నా.
ఎడమర కమలా,
ఆకలికి ఈ అన్నం తింటా ఉంటే మామూలుగా లేదు టేస్ట్.
ఇప్పుడు దాకా లేట్ అయిపోయింది లేట్ అయిపోయింది అనుకున్నాను, తింటుంటే మామూలుగా లేదు.
మూడు రోజులు సరిపడే తినచ్చు, ఇబ్బంది ఏమలే.
కమలా ముక్క రాకపోతే సందులు వేసుకొని లాగు తెరులో.
నిజంగా నల్లగా ఉందనే కానీ టేస్ట్ మాత్రం భలే ఉన్నది. కన్ను కూడా బాగా ఉడికిపోయినదా.
అరే లోపల ఎముక కూడా నల్లగా ఉందా?
చూడు, మేము చూడు ఏ కలర్ ఉందా,
ఒరే భలే కోడి రా ఇదే.
భలే ఉన్నది.
ఎముక చూడు ఎంత నల్లంగా ఉందో. ఏమా నా
అందరే ఎగిరెళ్తుంది.
వీటితో కూడా కూర్చోకూడదా, ఏం ఉండిచ్చారటాడా?
దూసేస్తుందా నా.
రెండు నిమిషాలు అయిపోచేసిన మొత్తమా.
అబ్బా రసం మాత్రం భలే ఉందనా,
కూర పులుసు బాగా వచ్చిందా?
పులుసు భలే ఉంది
బాగుండదంట ఫ్రెండ్స్,
అంటా ఉన్నా మాట.
భలే ఉండదంట.
నువ్వు లేట్ చేయనంటే ఏం వంటలేడు.
భలే ఆకలిగా ఉంది నాకు కూడా. అసలు ఈరోజు ఇందాక ఆకలికి కొబ్బరి చిప్ప తెచ్చుకొని తినేసిన నేను. ఎంత నాలుగు అయిపోయింది టైం మరి.
అబ్బా
బాగుంది అయితే.
సూపరు,
మామూలు టేస్ట్ కాదు, నాటు కూడా పక్క రాదు,
అంతేనా?
నాటు కన్నా టేస్ట్ ఉంది.
అంత బాగుంది. కడక్నాథ్ కోడి ఫస్ట్ టైం కాబట్టి తిన్నాం.
మితంగా నాయన, నిదానంగా. అది ఆడబాదు, చెట్టు ఎక్కదులా.
దీని టేస్ట్ మనకు తెలియలే ఇన్ని రోజులు.
మనకు తెలియలేదంటే మనం కాస్ట్ ఏమనుకుంటున్నాం, ఏడు వందల యాభై ఎనిమిది వందలు అట్లా అనుకుంటున్నాం.
అవును, ఎక్కువ అనుకున్నాం.
అవును,
మనకు తెలియదు. ఇప్పుడు కూడా మనం మూడు వందల యాభై అని తెలిసే లోపలే కదా పోయి తీసుకున్నాం.
ఇంక వారానికి ఒక రెండు తెచ్చుకొని తింటా ఉండొచ్చు.
బాగున్నాయి కోళ్ళు, టేస్ట్ బాగున్నాయి అంట,
బాగున్నాయి.
టేస్ట్ మాత్రం బాగుంది.
బాగున్నాయి అంట, భలే ఉన్నాయి.
కూర నరికేటప్పుడు కానీ వండేటప్పుడు కానీ బాగా ఇది ఇది ఏందర అట్టుందా అన్నట్టు కనిపించింది.
నచ్చదు చాలామందికి నచ్చదు. అవును,
వండిన తర్వాత టేస్ట్ అదిరిపోయింది. ఏం మొదలై నీకు అట్ట అనిపించిందా?
వండి వండిన తర్వాత చూడమ్మా దాన్ని, వండిన తర్వాత చూడమ్మా దాని కథ.
బాగుందా?
ఎయ్ కమాన్ కమలా.
ఏరా మొక్కలేరా మిగిలిన
ఏమి
ఒరే పరిస్థితిని కదరా ఇందాక అన్నం మీద అన్నం ఏమన్నది మొక్కలు అయిపోయినాయా?
ఉన్నాయా?
ఏంటా
ఊటినట్టున్నారా?
ఇద్దరు ఎంత నల్లగా ఉందా ఎముక ఇది.
ఎముకలు నల్లగా అయిపోయినాయి.
ఇదో కరపల
బాగున్నది అయితే ఫైనల్గా.
అద్దరిపోయింది అసలు.
కేక.
ఫ్రెండ్స్ చూసారు కదా ఆ కూర ఎట్టుంటుందని ఫస్ట్ భయపడ్డాం. మొత్తం నల్లగా కళ్ళు కాడి నుంచి ఎముక దాకా మొత్తం నల్లగా ఉండేటప్పటికి కొద్దిగా ఎట్టుంటుందని భయం వేసింది. కానీ కూర వండిన తర్వాత మాత్రం అందరికీ అసలు సరిపోలేదు, అంత బాగుండింది.
అవును, అస్సలు సరిపోలే.
ముక్కాలు కేజీ తింటాడు ఫ్రెండ్స్ ఇతను, ముక్కాలు కేజీ.
ఫ్రెండ్స్ వీళ్ళందరూ తినేసిన తర్వాత లాస్ట్లో తిన్నాను నేను కొద్దిగా.
అవును, మితంగా మితంగా ప్లేట్ నిండా కొత్త కూర వేసుకొని కొంచెం కొంచెంగా తిన్నాడు మితంగా.
ఈ ఎముకలు ఒకటే తిన్నాడు, నేనేం తినలా. ఫస్ట్ టైం భయపడినాడు ఇది అది ఎట్లున్నదని.
ఆడియా ఆడి ఏమేసినారా మొత్తం తినేసిన తర్వాత ఎముకలు మిగిలిన వేసినారు, దానికి ఎందుకు పిలవడం?
ఏమైనా
ఇటు కొంతమంది మా పెద్దలు అంటుంటారు, అందుకే సరదాగా తిన్నా నేను కూడా. చాలా బాగుండింది అసలు, టేస్ట్ మాత్రం కతక్కనుండింది.
కతక్కన.
నాటుకోడి కన్నా బాగుంది.
కడక్నాథ్ కోడి కతక్కనుండింది నిజంగా.
అవును నిజంగా.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలిసిపోదాం. Bye bye.
Bye bye.